Welcome to TechChaitu. Andhra Pradesh లో డేటా సిటీని ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దక్షిణ భారతదేశంలో మిగతా రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము IT రంగంలో బాగా వెనకబడి ఉంది. IT ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ నుండి చాలా చాలా తక్కువ ఉంటాయి. అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో IT రంగాన్ని డెవలప్ చేయడం కోసము చాలా తీవ్రంగా కృషి చేస్తుంది. IT రంగాన్ని డెవలప్ చేయడంలో భాగంగా విశాఖపట్నంలోని మధురవాడలో 500 ఎకరాల్లో డేటా సిటీని ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తుంది. ఈ డేటా సిటీలో డేటా సెంటర్స్, ఏఐ హబ్స్ని ఏర్పాటు చేస్తారు. వీటిని ఏర్పాటు చేయించటం కోసము ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పలు కంపెనీలతో చర్చలు జరుపుతుంది. కొద్ది రోజుల క్రితమే దావోస్లో IT minister Nara Lokesh గారు పలు దిగ్గజ IT కంపెనీలతో చర్చలు జరిపి ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయవలసిందిగా కోరారు. ఆ కంపెనీల్లో కాగ్నిజెంట్ కూడా ఉంది. మరియు గూగుల్ కంపెనీతో ఒక ఎంఓఎంను కూడా కుదుర్చుకున్నారు. విశాఖపట్నంలో ఈ గూగుల్ కంపెనీకి 80 ఎకరాలను కేటాయిస్తారంట ఈ డేటా సిటీలో డేటా సెంటర్ని ఏర్పాటు చేయడం కోసము. అదేవిధంగా ఈ 500 ఎకరాల్లో టాటా కన్సల్టెన్సీ కూడా విశాఖపట్నంలో వాళ్ళ సెంటర్ని ఏర్పాటు చేయాలనుకుంటుంది. అందుకనే టాటా కన్సల్టెన్సీ కూడా 30 ఎకరాలను కేటాయించనున్నారు. హైదరాబాద్ హైటెక్ సిటీ తరహాలో ఆంధ్రప్రదేశ్లో ఈ ఐటీని డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో ఎలాగైతే ఒక్కసారి దిగ్గజ IT company అయిన మైక్రోసాఫ్ట్ వాళ్ళ డెవలప్మెంట్ సెంటర్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసిందో, ఇక దాంతో ఇతర దిగ్గజ IT కంపెనీలు కూడా హైదరాబాద్లో వాళ్ళ సెంటర్స్ని ఏర్పాటు చేయటం కోసము క్యూ కట్టాయి. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా IT రంగాన్ని డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు గూగుల్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో తెలంగాణలోని హైటెక్ సిటీకి ఎలా అయితే మైక్రోసాఫ్ట్ స్టార్టింగ్ కంపెనీ అయ్యిందో దిగ్గజ కంపెనీలు రావటం కోసము, అంటే మైక్రోసాఫ్ట్కి ముందు ఇంకా కంపెనీలు ఉన్నాయి కానీ చిన్న చిన్నవి ఉన్నాయి. సో మైక్రోసాఫ్ట్ మాత్రము ఈ దిగ్గజ కంపెనీ. సో ఆ విధంగా ఇప్పుడు గూగుల్ కూడా ఎంఓఎంని కుదుర్చుకున్నారని చెప్పాను కదా. సో ఇక అంతా మెటీరియలైజ్ అయ్యి గూగుల్ కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే పలు IT దిగ్గజ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూడటానికి అవకాశం ఉంటుంది. అప్పుడు పలు కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ సెంటర్స్ని ఏర్పాటు చేస్తాయి.
వైజాగ్ నగరం చాలా సుందరంగా ఉంటుంది. ఇలాంటి నగరము ఇండియాలో ఎక్కడా లేదు. ఒక పక్కన సముద్రము, కొండలు, సో వీటన్నిటి వల్ల వైజాగ్ నగరానికి ఒక బ్యూటిఫుల్ లుక్ అనేది ఉంటుంది. అంటే వీకెండ్స్లో సేద తీరటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. బీచ్కి వెళ్ళి సేద తీరొచ్చు, ఇంకా మౌంటైన్స్ ఉంటాయి, ట్రెక్కింగ్ చేయొచ్చు, ఇలా చాలా చేయటానికి అంటే వీకెండ్లో రిలాక్స్ అవటానికి పర్ఫెక్ట్ డెస్టినేషన్ విశాఖపట్నము. సో ఎందుకంటే IT కంపెనీని సెటప్ చేయాలంటే వీటి గురించి కూడా థింక్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి వీకెండ్లో రిలాక్స్ అవటానికి అన్నీ అందుబాటులో ఉండాలి. సో అందులో చూస్తే విశాఖపట్నంలో అలాంటి ఫెసిలిటీస్ పుష్కలంగా ఉన్నాయి కాబట్టి విశాఖపట్నంలో ఖచ్చితంగా త్వరలోనే IT కంపెనీలు క్యూ కట్టే అవకాశం ఉంది. క్యూ కట్టాలి అని కోరుకుందాము. Thanks for watching. Have a great day.